హాయ్, హలో, నమస్తే, welcome to Nagarjuna info. ఈరోజు మనం photoshop ఎన్ని వర్షన్స్ ఉన్నాయి, photoshop కనిపెట్టింది ఎవరు, photoshop ఎప్పుడు మొదలైంది, ఎప్పటి నుండి ఎప్పటి వరకు అభివృద్ధి చెందింది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు photoshop వాడుతున్నారా? మరి ఎవరు కనిపెట్టారు, మరి ఎప్పుడు మొదలైంది, ఎన్ని వర్జన్స్గా అభివృద్ధి చెందింది అనేది ఈ వీడియోని తెలుగులో ఎండ్ వరకు చూడండి, పూర్తిగా తెలుసుకోండి. photoshop అనే పేరు వినగానే మనకు మొదటగా గుర్తొచ్చేది అడోబ్. కానీ అడోబ్ సంస్థ ఈ ఫోటోషాప్ని కనిపెట్టలేదండి. ఎవరు తయారు చేశారో మీకు తెలుసా? కానీ ఈ సాఫ్ట్వేర్ని అడోబ్ తయారు చేయలేదండి. ఫోటోషాప్ని మొదటగా అభివృద్ధి చేసిన వారు ఇద్దరు సోదరులు, thamas noll and john noll అనే ఇద్దరు ట్విన్స్. ఈ యొక్క 1987లో thamas noll అనే ఒక కంప్యూటర్ సైన్స్ విద్యార్థి ఈ యొక్క ప్రోగ్రామ్ని, ఒక చిన్న ప్రోగ్రామ్ని రూపొందించారు. దాని పేరే డిస్ప్లే. ఆ ప్రోగ్రాం ద్వారా అతను గ్రే స్కేల్ని మెకింతోష్ కంప్యూటర్లో చూపించేవాడు. ఆ ప్రోగ్రాం నెమ్మదిగా అభివృద్ధి చెంది ఫోటోషాప్గా మారింది. తర్వాత అతని అన్న John Knoll Industrial Lights and మ్యాజిక్లో visual effects ఆర్టిస్ట్గా పనిచేసేవాడు. ఆ తర్వాత ఈ ప్రోగ్రామ్ని వీరిద్దరు సోదరులు కొంచెం కొంచెం మెల్లమెల్లగా డెవలప్ చేసుకుంటూ photoshop అని పేరు పెట్టి మార్కెట్లోకి రిలీజ్ చేశారు. ఈ ప్రోగ్రామ్కి photoshop అని పేరు పెట్టి అడోబ్ దగ్గరికి తీసుకెళ్లడం జరిగింది మార్కెట్లోకి. అడోబ్ వారు ఈ ప్రోగ్రాం గురించి చాలా ఆసక్తి చూపించి తర్వాత ఈ ప్రోగ్రామ్ని, photoshop ప్రోగ్రామ్ని వీరు అధికారికంగా కొనుగోలు చేశారు 1988లో. మొదటిసారిగా 1990లో photoshop 1.0 వర్షన్ అనేది రిలీజ్ అయిందండి. ఇది మెకింతోష్ కోసం మాత్రమే రూపొందించబడింది. ఇది పూర్తిగా బిట్ మ్యాప్ కోసమే రూపొందించబడింది. అప్పట్లో ఇది రెవల్యూషనరీ సాఫ్ట్వేర్గా మారింది. అప్పటి నుండి photoshop అనేది అనేక వర్షన్గా రూపొందుకొని మార్కెట్లోకి వచ్చిందండి. Photoshop 1.0, Photoshop 2.0, Photoshop 3.0, up to 7.0 వరకు ఈ photoshop అనేది రూపొంది తర్వాత photoshop 8.0 కాకుండా మనకు photoshop CS version అనేది వచ్చింది. CS means creative suite, Photoshop creative suite అని చెప్పేసి దాన్ని కొంచెం కొంచెం అడ్వాన్స్డ్గా రూపొందించి అప్ టు CS6 వరకు దీన్ని రూపొందించారు. CS6 తర్వాత CS7 రాలేదండి నాకు. తర్వాత 2013లో CC version, Photoshop CC version అనేది రిలీజ్ చేశారు. CC అంటే creative cloud వర్షన్. దీన్ని 2013లో అడోబ్ క్రియేటివ్ క్లౌడ్గా మారింది. దీన్ని సంవత్సరం వారి సబ్స్క్రిప్షన్ రూపంలో మాత్రం అందించడం మొదలుపెట్టారు. photoshop అనే పదం ప్రపంచవ్యాప్తంగా ఫోటోషాప్డ్ ఇమేజ్ అంటే ఎడిట్ చేసిన ఫోటో అని చెప్పేసి అందరికీ అర్థమయ్యేలా ఉంది. ఇప్పుడు ఇంత బాగా తయారైన photoshop మనకు అందుబాటులో మన చేతుల్లో ఉండడం అనేది మనం చాలా చెప్పుకోదగ్గ విషయం, చాలా గొప్ప విషయం అండి. ఈ ఫోటోషాప్ని మనము ఉపాధిగా కూడా మలుచుకొని పలు కుటుంబాలు దీన్ని ఆధారంగా చేసుకొని వర్క్ చేసుకుంటున్నారు. ఇంట్లో ఆడవాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ లాంటి వారికి చాలా యూజ్ అవుతుంది. రాబోయే కాలంలో ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చింది. ఇప్పుడు మనకు present Photoshop CC 2025 version running ఉంది. దీనికి అడ్వాన్స్ టెక్నాలజీ ఏఐ కూడా తోడైంది. ఇంత రాబోయే కాలాల్లో ఇంకా ఎంత అభివృద్ధి చెందుతుందో చూడాలి. మరి ఈ వీడియో ద్వారా మీరు ఏం తెలుసుకున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే లైక్ చేసి షేర్ చేయండి. ఫోటోషాప్ యొక్క క్లాసెస్ కోసం రేపటి నుండి క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయండి. ఆ క్లాసెస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరిన్ని వీడియో అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఇవి మీరు చూడండి, ఫోటోషాప్ వర్షన్ 1.0 నుండి ఎలా తయారైందో అనేది మనం విజువల్స్ ఫోటోషాప్లో. ఇది ఫోటోషాప్, అడోబ్ ఫోటోషాప్ అండి. ఈ ఐ గుర్తుంది కదా, ఇది ఫస్ట్. తర్వాత Adobe Photoshop 2, Adobe Photoshop 1, Adobe Photoshop 2, 2.5, 3, Adobe Photoshop 3, తర్వాత Adobe Photoshop 4, Adobe Photoshop 5. And 5 means 5.0 అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత అడోబ్ ఫోటోషాప్ 5.5, తర్వాత photoshop 6, 6.0 adobe photoshop, తర్వాత 7.0. ఇక్కడి వరకు adobe Photoshop 1 to 7 వరకు కంప్లీట్ అయిందండి. మా తర్వాత అడోబ్ ఫోటోషాప్ 8 కాకుండా మనకు ఫోటోషాప్ CS అంటే criativesuite అని చెప్పేసి కొత్తగా అడోబ్ వాళ్ళు రిలీజ్ చేశారు. తర్వాత Photoshop CS2, CS3, CS4, CS5 and Photoshop CS6 ఇక్కడి వరకు photoshop creative suite CS6 వరకు చేసింది. తర్వాత 2013లో CC version అని చెప్పాం కదా, PS అనే PS గుర్తు ఫోటోషాప్ CC PS అని చెప్పేసి ఉంటుంది. దీన్ని creative cloud రూపంలోకి మార్చింది. సబ్స్క్రిప్షన్ అనేది ఇస్తామని చెప్పేసి అన్నాం కదా ఆ ఫోటోషాప్ అడోబ్ వాళ్ళు, అది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుంది. తర్వాత మనకు CC వర్షన్లో ఇయర్ వైజ్గా 2013 నుండి 2014, 15, 16, 2014లో ఫస్ట్ PS, తర్వాత సెకండ్ది, తర్వాత CC 2019, తర్వాత CC 2020, తర్వాత 2021, CC 2022, ఇప్పుడు 2025 ప్రజెంట్ వాడుతున్న వర్జన్స్. ఇలా అంటే ఇలా మార్పు చెందుకుంటూ అడ్వాన్స్ ఒక్కొక్క సాఫ్ట్వేర్ అంటే ఒక్కొక్క వర్షన్ మారిన కొద్దీ మనకు దాంట్లో అడ్వాన్స్డ్ టూల్స్ కానీ అడ్వాన్స్డ్ ఆప్షన్స్ కానీ అంటే ఒక్కొక్క ఇయర్కి ఆప్షన్స్ అనేది మారుతూ వచ్చినాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మనకు ఫోటోషాప్ 3.0లో మొదటిసారిగా లేయర్ కాన్సెప్ట్ అనేది వచ్చింది. తర్వాత 7.0లో హీలింగ్ బ్రష్ వంటి టూల్స్ వచ్చాయి. తర్వాత ఇది 2002లో. తర్వాత CS creative suite CS2, CS3 ఇలా కొనసాగుతూ 2013లో creative cloud CC version వచ్చింది. ఇప్పుడు మనం వాడుతున్నది ప్రజెంట్ వచ్చేసి 2025 వర్షన్, లేటెస్ట్ వర్షన్. ఇలా మనం ఫోటోషాప్ని పలు విధాలుగా రూపొందించుకుంటూ వాడు వస్తున్నారు. ఇంకా ఇప్పుడు ఏఐ టెక్నాలజీ తోడవుతుంది. దాన్ని మనం ఎలా నేర్చుకోవాలి, ఎలా చూడాలి అనే ఒక CC version classes అయితే రేపటి నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇది మనకు ఫోటోషాప్ అనేది నేర్చుకొని పెట్టుకుంటే మనకి ఎలా అయినా యూజ్ అవుతుంది. సో టైంపాస్కి నేర్చుకున్నప్పటికీ, పట్టుదలతో నేర్చుకున్నప్పటికీ ఇది ఒక పార్ట్ టైం జాబ్ లాగా యూజ్ అవుతుంది. Thank you for watching Nagarjuna info. Next వీడియోలో కలుద్దాం.